శేఖర్గా
నాన్న
చెట్టుకు మంది ఎప్పుడు కొడదాం రా, అంత ముడత ముడత అవుతుంది.
ఇక మనం గడి మందులు కొట్టుకుంటూనే ఉందాము. అవతల వాడలు ఇవతల వాడలు ఆ వినాయకుని బుక్ చేసుకుంటారు, మనం బుక్ అవుతాం. అంతా వినాయకులు అటే ఉంటాయి, మనం మందులు కొట్టుకుంటూ ఇటే ఉంటాం.
తొందరపడే పనులు కావరా, నువ్వు ఫస్ట్ అయితే వినయాన్ని కొను కలుపు.
కలుపుతాను.
పుడగంజి గడ్డి ఉడతలేదు, ఏమైతే లేదు, దీనికి మందు కొడితేనే ఏంటది ఇది. ఇప్పుడు వాళ్ళు ఫోన్ వస్తాను ఇక. మీరేందుకు ఇప్పుడు ఫోన్ చేస్తాను నాకు?
ఇప్పుడు మొదలవుద్ది చూడు.
చెప్పురా.
హలో వినయ్, ఎక్కడున్నావురా?
ఏం చేయాలరా, ఈ పుడగంజి గడ్డి ఉడతలేదు, తగ్గుతలేదు, గడ్డి కలుపుతాను గడ్డి కలుపుతాను.
మనోళ్ళు అందరూ వాళ్ళు వీళ్ళు ఎటో ఎటో పోయిండ్లు, వినాయకుని బుక్ చేద్దాం అన్న ఎక్కడ ఇవ్వలేరు. మన వాట్సాప్ గ్రూప్లో అయితే ఒక మెసేజ్ పెట్టరా, అత్తలు రాళ్ళు చూద్దాం తర్వాత.
అన్ని పనులు మనం చేసిరారా, పోయిన సంవత్సరం కూడా మనమే చేసినాం, ఇప్పుడు కూడా మనమే చేస్తాం. ఇక మన అధ్యక్షుడు ఉన్నారు కదా, ఇక అధ్యక్షునికి చెప్పి ఇక అధ్యానికి అధ్యక్షునికి చెప్తే ఇక ఆయన చూసుకుంటాడుగా. ఈసారి ముందర పడితేనే మనమే బుక్ అయినాం. ఇక ఈసారి మీటింగ్ పెట్టమని ఇక మొత్తం అన్ని అన్ని రకాలుగా మన అధ్యక్షుని చూసుకోమను. ఒకసారి మనోళ్ళకి ఫోన్ చేస్తాం, మరి ఎక్కడున్నారో ఇక మాట్లాడదామన్నారు. హలో, అరే ఇక మన పెద్దబాబు బ్రిడ్జ్ పైన ఉన్నా నేను, ఒకసారి రండి మీరు, ఇటే ఉన్నారేమో మీరు, ఒకసారి ఇక్కడ రండి.
చెప్పరా మరి ఏం చేద్దాం మరి?
తెచ్చుడే వినాయకుని తెచ్చుడే, రేపే పోదాం.
వాట్సాప్ గ్రూప్లో ఫుల్ మెసేజ్లు వస్తాయి. ఆ మీటింగ్ కాడ పోదాం పని. అధ్యక్షుడు ఫోన్ల మీద ఫోన్లు చేస్తాడు, మెసేజ్ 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 పెడతాడు. అని గడ్డి కలుగుతా అంటే అసలు గడ్డి కలవనిత్తలేదు, గడ్డి మందు కొట్టనిత్తలేదు, అసలు గడ్డి కలవనిత్తలేదు, గడ్డి మందు కొట్టనిత్తలేదు. నన్ను అధ్యక్షుడు చంపుతాను నన్ను. మా ఏమో గనిగన ఫోన్లు ఎందుకు వస్తాను నీ కానీ ఎవరైనా పోరి ఫోన్ చేస్తాను అని నన్ను చంపుతాడు.
సరే మరి పాంప.
మీటింగ్ కానీ మీరే ఉంచాలి పెడతాను లేదురా.
అన్న ఈసారి వినాయకుని దగ్గర డీజే ఉంటేనే వస్తాం, లేకుంటే రాం.
ఒరే పిచ్చోడా, వినాయకుని పెట్టేదే ఎగరడానికి.
పోయినసారి డీజే బాక్సులు పెడతానన్నారు, లోకల్ బాక్సులు పెట్టిండ్రు, సౌండ్ రాలే ఏం రాలే, ఎగురుమంటే ఎట్టే ఎగురుతాం.
అరే మీరు టెన్షన్ పడకులే, తప్పకుండా ఈసారి డీజే పట్టుకొద్దాం పక్క.
మనిషికి ఎంత ఎంత పడుతుందో చెప్పుకుని వినాయకుడిని బుక్ చేయడానికి పోదాం.
అరే పోయినసారి మనం మనిషి ఐదు వందలు వేసుకున్నాం రా, ఈసారి మనిషికి రెండు వేసుకుందాం ఇక.
తమ్ముడు నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాను సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా చాలు.
చెల్లి నేను ఉండా, పనంతా మాతోటే చేసుకుంటారు, దావతంతా మీలు చేసుకుంటారు, మేము పోతాం.
అరే తమ్ముడు ఈసారి దావత్ పక్కా ఉంటుంది, మీరు టెన్షన్ పడకండి. థమ్సాలు తెచ్చుడే దుమ్ దగ్గరుడే, థమ్సాలు తెచ్చుడే దుమ్ దగ్గరుడే.
అన్న పోయినసారి మా వాడకు వినాయకుడు రాలే.
మాకే ఇంకా వినాయకుడు రాలే.
అరే ఈసారి అయితే కొత్త కిచెన్ ఎన్నుకుందాం, మీ దాంట్లో ఎవరు ఉంటారో చెప్పుల్లి.
నేనుంటా
నేనుంటా నేను ఇంకుంటా నేను ఇంకుంటా.
నేనుంటా
ఆగురా, లొట్టుకుంటారా? మీరు మీరు లొట్టుకుంటే పని కాదు, మీరు ఆలోచించుకోండి.
పోయినసారి పులిహోర పాకెట్లు ఇంటింటికి పోయి నేను ఇచ్చిన, ఈసారి నేనే ఉంటా అధ్యక్షుడిని.
నాకు డబ్బు అవసరం బా, అంతే, ఇష్టం కాదు.
తొమ్మిది రోజులు మా వాడకట్టలను తీసుకొచ్చి వినాయకుని దగ్గర వండుకున్నాం. ఈసారి అధ్యక్షుడిని నేనే ఉంటా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట అలాగా.
అన్న మా వాడు పెద్దవాడు, నేనే ఉంటా అధ్యక్షుడిని.
పోయినసారి వినాయకుని సామానుకు రమ్మంటే ఎవరు రాలేదు, సామానుకు రమ్మంటే ఎవరు రాలేదు. కాదున్నర ఒక్కని తెచ్చిన, ఇంటికి వచ్చినాక బల్లలు కూడా నేనే తెప్పించిన. ఈసారి అధ్యక్షుడు నేనుంటా.
ఓ ఆపిగా ఓ ఆపిగా పనిగాలోడు పందిరేస్తే కొత్తదాకి పుస్తకం ఊసిపోయింది. నువ్వు చెప్పే ముచ్చట గట్లనే ఉన్నది.
అన్న మీరు తన్సా పోయకుండా పన్నెండు దాకా ఎగిరినాం.
అన్న ఇవన్నీ కాదు, పోయినసారి లెక్కలని చెప్పండి.
అరే నీ అవ్వ ఏడేంద్ర పోయినసారి లెక్కలాడుతాడు.
ఏరా శేఖరు, నేనంటే నీకు బొత్తిగా లెక్క లేకుండా పోయిందిరా.
ఆ చెప్పుడు చెప్పుడే, పోయినసారి లెక్కలు చెప్పుడే.
అన్న ఈసారి పక్కా టీ షర్ట్ తీసుకురావాలి.
ఈసారి టీ షర్ట్లు బ్యాడ్జీలు పక్కా తీసుకొద్దాం, నువ్వు టెన్షన్ పడకురా.
అన్న ఈసారి పులిహోర పాకిల కాడ ఇద్దరు గట్టెలను పెట్టాలి. అన్న ఈసారి పులిహోర పాకిల కాడ ఇద్దరు గట్టెలను పెట్టాలి.
అరే సరే తమ్ముడు పెడదాం, ఈసారి పక్క పెడదాం రా.
పోయినసారి వినాయకుని తెద్దామని పోతే జేబులోకి వెళ్ళి ఎవడు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. మా వాడ ముసలోళ్ళయి పింఛన్ డబ్బులన్నీ జమ చేసుకొచ్చి పట్టుకొచ్చిన. ఇలాకైనా సిగ్గుందా అన్న? ఇలాకైనా సిగ్గుందా అన్న? నన్ను అధ్యక్షుని చేసుకున్నందుకు అందరికీ thank you. ఉపాధ్యక్షునిగా కిరణ్ పెడుతున్నా, కోశాధికారి ఎలా పెడుతున్నా.
అందరికీ కంగ్రాచులేషన్. రేపటి నుంచి చంద్ర తిరుగుదాం.
ఓకే.
సభ ఇంతటితో ముగిసింది. Thank you, ధన్యవాదాలు.